విరిగిన దానినే దేవుడు తన మహాకృపతో దానిని బాగు చేయగలడు. ఎందుకంటే ఆయన ప్రేమ ఎంతో లోతైనది, ఆకాశముల కంటే ఎంతో ఎత్తైనది. మనిషి యొక్క హృదయాన్ని మరి బాధ పెట్టినట్లయితే వస్తువు అతుక్కోగలదు, కానీ హృదయం అతుక్కోలేదు. ఎందుకంటే హృదయము మరి చాలా స్థిరత్వమైనది. ఒకసారి ఇరిగిపోయినట్లయితే మళ్ళీ అతుక్కోవడం కష్టం. కనుక మనుషుల యొక్క మాటలు ద్వారా మనిషి ఇరిగిపోయినట్లయితే దేవుడు దాన్ని అతికించగలడు, సమాధానపరచగలడు. శత్రువును సహా మిత్రులుగా చేయవాడు. కనుక ఈ విరిగిన బోనులు చూసి మనం ఒక విషయం నేర్చుకోవచ్చు. మనం ఎంతగా విఫలమైనా, మన హృదయం ఎంతగా విచలితమై లేదా విరిగిపోయినా దేవుడు దాన్ని తిరిగి చక్కదిద్దగలడు. ఆయన కృప అనేది ఆకాశం కంటే ఎత్తైనది, సముద్రం కంటే లోతైనది. కీర్తన 34:18. యెహోవా నలిగిన హృదయం గలవారికి సమీపుడై ఉన్నాడు, రోదగొట్టబడిన మనసు గలవారిని రక్షించును. మన జీవితంలో జరిగే విరామాలు, బాధలు ఇవన్నీ దేవుడు ఉపయోగించి మనలను కొత్తగా జన్మించగలడు అనే విశ్వాసం మనకిచ్చే బలం అద్భుతమైనది. God bless you all.